హలో అండి, అందరికీ శుభ సాయంత్రం. ఇందాక చెప్పుకున్నట్టు మనం మహాబిల్వార్చన క్రతువుకి, సోమేశ్వర స్వామికి జరగబోయే మహాబిల్వార్చన క్రతువుకి రెడీ అవుతున్నాం. ఇక్కడ ఈ బిల్వ దళాలు అన్నీ నెమ్మదిగా కోసుకుని పట్టుకెళ్ళి స్వామివారి సేవకు వినియోగిస్తాం అన్నమాట. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో ఏక బిల్వాలు ఇవి. జాగ్రత్తగా కోసుకుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇవన్నీ
ఓం నమః శివాయ.
తీసుకెళ్తాం అన్నమాట. ఇంటికి పట్టుకెళ్ళి జాగ్రత్తగా వాటిని స్వామివారికి
ఓం నమః ఓం నమః శివాయ.
సేవలో వినియోగిస్తాం అన్నమాట. అంటే లక్ష బిల్వాలు, లక్ష లక్ష అంటే యాక్చువల్గా అక్కడికి వచ్చేవి కూడా ఒక చాలా ఒక ఐదారు బస్తాలు వస్తాయి.
ఓం నమః.
అక్కడ అక్కడి నుంచో పొదలాడని చెప్పి చెప్పాడు, ఈస్ట్ గోదావరిలోంచి వస్తాయని చెప్పి చెప్పారు మా పురోహితులు. అవన్నీ కూడా కంప్లీట్ లక్ష అంటే అనంత నెంబర్కి ఉదాహరణ అనమాట. మనం చేసేది అన్ని నామాలు, ఎంతమంది ఋత్విక్కులు కూర్చుని చేస్తారో స్వామికి, ఒక ఇరవై మంది, ఉదాహరణ ఇరవై మంది కూర్చున్నారు అనుకోండి, గర్భాలయంలో ఇరవై మంది కూర్చుని స్వామికి అర్చన చేస్తుంటే సహస్రనామాలు ఐదు సార్లు చదువుతారనమాట వాళ్ళు. అంటే ఐదు ఇరవైలు లక్ష అలా చదివినట్టు అనమాట. అంటే భావనామాత్ర సంతుష్టాయ నమః తల్లి, ఆవిడలాగే ఆయన స్వామి, వాళ్ళిద్దరూ కూడా మనందరం మనం చేసిన దానికి వాళ్ళే చేయించుకుంటారు. మనం మనం చేస్తున్నాం ఇవన్నీ కర్త కర్మ క్రియ అన్నీ వాళ్ళే వాళ్ళు చేస్తూ మనల్ని ముందుకు తీ భావనామాత్ర సంతుష్టాయే నమః తల్లి ఆవిడ శక్తి స్వరూపం, శివశక్తి ఏక రూపిణి అనుకున్నాం కదా, ఆయనలో ఉండే శక్తి ఆవిడ. వీళ్ళు ఇప్పుడు మనం లక్ష బిల్వాలు చేస్తున్నామంటే అర్చన ఏమిటంటే చాలా సంపూర్ణంగా సంతుష్టిగా అనంతమైన నంబర్గా అంటే చేస్తున్నట్టు అనమాట. ఇప్పుడు మీకు చెప్పినట్టు ఇరవై మంది ఋత్విక్కులు కూర్చున్నట్టయితే గర్భాలయంలో ఐదు సార్లు సహస్రనామాలు చదువుతారు. అలాగే లేకపోతే రుద్రఘనం చదివే ప్రక్రియ ఒకటి ఉంది, అది కానీ అది చదువుతారు. తర్వాత ఐదు సార్లు శివ సహస్రం చదువుతారు. సో ఈ విధంగా చేసి దాన్ని లక్ష బిల్వార్చన అని చెప్తారనమాట. ఇప్పుడు ఈ కోస్తున్న మహాబిల్వాలు, ఈ ఏకా బిల్వాలు, కోస్తున్న బిల్వాలు ఇవన్నీ కూడా స్వామివారి సేవకు వినియోగింపబడతాయి అన్నమాట. అంటే ఇవి కోస్తున్నప్పుడు ఒక విధమైన రోమాంచితమైన అనుభూతి. ఎందుకంటే ఇవి అసలు చూడలేదు ఎక్కడో. నేను ఒకసారి హైదరాబాద్లో ఫ్రెండ్ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో గార్డెన్లో ఉంటే మహాబిల్వం అడిగితే అతను ఎక్కడి నుంచో కడియం నుంచి మళ్ళీ తెప్పించి వృక్షాన్ని జాగ్రత్తగా వేసి ఇక్కడ పెంచి ఈ వృక్షం చక్కగా పెరిగి మొక్కలై మనకి స్వామివారి సేవకు వినియోగం ఎక్కడో
మహాబిల్వం చూడండి ఎన్ని దళాలు ఉన్నాయో. దీని నిండా ఒక two hundred three hundred three hundred ఉండొచ్చు.
ఇంకా పైనే ఉంటాయి. అందుకే మనం కూడా అది లక్ష ఎక్కడ చిక్కేది మహాబిల్వాలతో చేసామన్న భావంతో వెళ్తాం అనమాట. ఎందుకంటే అవి నెంబర్ ఒక హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ఎయిట్ ఎలాగో అది హండ్రెడ్ అండ్ ఎయిట్ చేస్తే తర్వాత అది అనంతంకే వస్తుంది.
కరెక్ట్. అనంతం.
అది స్వామివారు చెప్పే మన గురువులు సామవేదం వారు చాగంటి వారు చెప్పినట్టు ఆ భావనతో మన స్వామికి ఆయనే మన చేత ఇవన్నీ చేయించి సమర్పిస్తున్నాడు అన్న ఒక అద్భుతమైన భావంతో వెళ్తుంటే చాలా ఆనందం అన్నమాట. స్వామివారి సోమేశ్వర స్వామి సన్నిధికి చేరతాయి ఇవి. బెంగళూరులో మా ఉషారాణి టెర్రస్ గార్డెన్లో పుట్టి వాటి జన్మని వా వాడు సార్థకం చేసుకుంటూ మమ్మల్ని మనల్ని సార్థకతనిస్తుంది అనమాట అన్నమాట.
వాటికి అలా అదృష్టం, మనకు మనకు అదృష్టం పట్టింది.
ఈ విధంగా
మనం పెంచి పంపించే అవకాశం మనకి దక్కించాడు భగవంతుడు.
రేపు మనం బయలుదేరుతాం అన్నమాట. బయలుదేరి వీటిలన్నింటినీ జాగ్రత్తగా ఎలాగ చెప్పారు గురువులు వాళ్ళు ముప్పై రోజుల దాకా వాడచ్చు, మనం జాగ్రత్తగా పట్టుకెళ్తే వీటిని ఏం బెంగళూరులో అంటే మామూలు జస్ట్ మా లిటిల్ బిట్ మాయిశ్చర్ ఎన్విరాన్మెంట్లో పెడితే ఇవి చాలా చక్కగా ఉంటాయన్నమాట. వాటిలన్నింటినీ తీసుకెళ్ళి అక్కడ స్వామివారికి సోమేశ్వర పాదపద్మాలకు చేరుస్తాం వీటిని. మీరందరూ కూడా నమస్కరించుకోండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం ఈ సేవా కార్యక్రమంలో మీరందరూ కూడా ఈ
వీక్షించి పాలు పంచుకోండి.
వీక్షిస్తే పాల్గొ పాలు పంచుకోండి. మీకు చక్కగా అప్డేట్స్ పంపుతూ ఉంటాం. అలాగే భీమవరంలో అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ సండే ఆదివారం జరిగే లక్షపత్రి పూజని వచ్చి చూసి స్వామివారి ఆశీస్సులు తీసుకోండి అందరూ. ఉంటాం మరి, నమస్తే. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.